ప్రసాదం boorelu టేస్టీగా అంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నెయ్యిలో బొంబాయి రవ్వ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేగనివ్వాలండి. ఉండలు కట్టకుండా వాటర్లోకి చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. బూరు కోసం అని చెప్పేసి పిండి రుబ్బుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి తురుముకున్నటువంటి అరకప్పు బెల్లాన్ని వేస్తున్నానండి. ఇక్కడ నేను వరిపిండి ముద్దను వేసి ఈ మినపరుబ్బులోని శుభ్రంగా కలిపేస్తున్నాను. చూసారు కదండి, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి వేయించుకుంటే సరిపోతుంది. ఇంతేనండి, మన ప్రసాదం boorelu రెడీ అయిపోయింది. హలో అండి, అందరికీ నమస్కారం. మిసాన్ వంటలకి స్వాగతం. సింపుల్గా ఈజీగా ప్రసాదం boorelu టేస్టీగా అంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. మనకి పండగలప్పుడు దేవునికి నైవేద్యాలుగా పెట్టడానికి, అలాగే ఎప్పుడైనా boorelu తినాలనిపించినప్పుడు ఇలాగా పూర్ణంతో కాకుండా ప్రసాదంతో చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీని ఎలా తయారు చేసేయాలో వీడియోలోకి వెళ్ళిపోయి చూసేయండి. ప్రసాదం boorelu చేసుకోవడానికి ముందుగా ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్లోని 2.5 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం ఎక్కువే పడుతుంది. మనకి పూర్ణం boorelu వేసుకుంటాం కదా, పూర్ణం boorelu లాగే యాజ్ it is ప్రసాదం boorelu కూడా వేసుకోవచ్చు. కాకపోతే పూర్ణం boorelu ప్రాసెస్ అన్నది కొంచెం టైం ప్రాసెస్ కదా, ఇదైతే కొంచెం సులువుగా అయిపోతుంది. ఇప్పుడు నెయ్యి వేసాం కదండి, ఈ నెయ్యిలోని ఇక్కడ నేను చిన్న గ్లాస్తో కరాచీ తీసుకున్నాను. కరాచీ అంటే బొంబాయి రవ్వ. నెయ్యిలో బొంబాయి రవ్వ వేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా వేగనివ్వాలండి. మనం రవ్వ కేసరి చేసుకుంటాం కదండి, సేమ్ యాజ్ it is రవ్వ కేసరి లాగే చేసుకోవాలి. కాకపోతే ప్రసాదం బూరెలకి కొంచెం గట్టిగా చేసుకోవాలన్నమాట. ఈ లోపల పెట్టేటువంటి ప్రసాదం ఏదైతే ఉంటుందో అది కొంచెం గట్టిగా చేసుకోవాలి. అలాగే ఈ రవ్వ వేపుతున్నప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే త్వరగా మాడిపోతుంది. మాడిపోతే ఏది రుచి ఉండదు కదా, ఇది అస్సలు టేస్ట్ బాగోదు. సో సిమ్లో పెట్టుకుని లేదంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొద్దిసేపు వేయించుకుంటే చక్కగా రవ్వ అంతా కూడా పర్ఫెక్ట్గా వేగుతుంది. ఈ బొంబాయి రవ్వ వేగుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. అందులో నేతిలో వేపుతున్నాం కదా, చాలా కమ్మని వాసన వస్తుంది. ఆ వాసన వచ్చేంత వరకు, రంగు మారి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, ఇక్కడ నేను ఇందాక వేసినప్పుడు కలర్ అనేది కొంచెం వైట్గా ఉంది. ఇప్పుడు కొంచెం లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తుంది చూసారా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. అలాగే స్మెల్ కూడా చాలా కమ్మగా వస్తుంది. చూసారు కదా, చక్కగా మనకి ఈ నూకంతా కూడా బాగా వేగిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో నేను ఇక్కడ ఈ గ్లాస్తో గ్లాసు కరాచీ తీసుకున్నాను కదండి, అంటే బొంబాయి రవ్వ తీసుకున్నాను కదా. ఇప్పుడు ఇదే గ్లాస్తో 2.5 గ్లాసులు వాటర్ వేసుకోండి.
ఉండలు కట్టకుండా వాటర్లోకి చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోండి. కరాచీ వాటర్ ఎక్కువ తీసుకుంటుందండి, ఫాస్ట్గా బాయిల్ అయిపోతుంది కరాచీ. సో ఇలా వాటర్ వేసినాక ఒకసారి ఇలా కలుపుతూ ఉడికించుకోవాలి. చూసారా, ఇలా వాటర్ వేయంగానే వెంటనే మనకి బాయిల్ అయిపోయి ఉడికిపోయింది చూసారా కరాచీ. ఇలా కొంచెం దగ్గరికి అవనిచ్చి ఇప్పుడు ఇదే టైంలో పంచదార వేసుకుందాం. ఇక్కడ నేను ఒక గ్లాస్ కరాచీ తీసుకున్నాను కదండి, అదే అలాంటి కొలతతోని ఇంకొక గ్లాసు పంచదార అన్నది తీసుకున్నాను. ఇప్పుడు ఈ కరాచీ అన్నది చక్కగా మనకి ఉడికిపోయింది కాబట్టి ఈ పంచదార వేసేసుకుందాం. పంచదార వేసేసుకుని మంటని ఎప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టద్దు. ఒకసారి కలిపేసుకోండి. రవ్వలో పంచదార అంతా చక్కగా పాకం జ్యూసీగా కరిగిపోవాలన్నమాట. ఇప్పుడు ఒక చిన్న టీ స్పూను ఇలాచీ పౌడర్ వేసుకోండి. ఇలాచీ పౌడర్ వేసుకుని బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఈ పంచదార వేసాం కదా, ఈ పంచదార వేసిందంతా కూడా దగ్గరికి మనకి కరాచీ బాగా పీల్చుకుని దగ్గరికి అయ్యేంత వరకు ఉడకబెట్టుకోవాలి. ప్రసాదం ఎప్పుడైనా సరే మనం ఉండలు చుట్టుకుంటాం కదండి బూరెల్లో, కాబట్టి కొంచెం గట్టిగా ఉండాలి. అలా ఉండాలంటే ఇంకొక 5 నిమిషాలు మనం ఉంచితే దగ్గరికి అవుతుంది. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత అది గట్టి పడిపోతుంది. ఇదిగోండి ప్రసాదం, ఇది కొంచెం సేపు అయితే మనకి దగ్గర పడిపోతుంది. బూరు వేసుకోవడానికి బ్యాటర్ అన్నది నేను ఎలా ప్రిపేర్ చేస్తానో చూపిస్తానండి. ఇక్కడ నేను బూర్లకి పిండి రెడీ చేసుకుని పెట్టుకున్నానండి. అది కూడా ఒక గ్లాసు, ఈ గ్లాసు మినపప్పు తీసుకుని 4 గంటల సేపు నానబెట్టి నీళ్లు లేకుండా ఇలా టైట్గా బూరు కోసం అని చెప్పేసి పిండి రుబ్బుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోకి తురుముకున్నటువంటి అరకప్పు బెల్లాన్ని వేస్తున్నానండి. చిటికెడు సాల్ట్ వేసుకోండి. ఇలా ఒకసారి కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు బూరి పైన కొంచెం క్రిస్పీగా రావడం కోసం అని చెప్పేసి వరిపిండి వేసుకోవాలండి. ఈ గ్లాస్తో 2 గ్లాసులు వరిపిండి వేసుకోండి. అది డైరెక్ట్ వరిపిండి మనం దీంట్లో వేసేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది అనమాట, అంటే బాగా కలవదు. సో దానికోసం అని చెప్పేసి ఇలాగా వరిపిండిని ఒక గిన్నెలోకి తీసుకోండి. ఇక్కడ నేను ఇందాక చూపించాను కదండి, గ్లాస్ కొలత అయినా సరే కప్పు కొలత అయినా సరే same as it is measure అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇక్కడ నేను 2 కప్పులు వరిపిండి అన్నది తీసుకున్నానండి. కొంచెంగా వాటర్ వేసుకుని కలుపుకోవాలి, మరీ ఎక్కువ వాటర్ వేసుకోమాకండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని పిండి దీంట్లోకి కొంచెం ముద్దగా కలిస్తే సరిపోతుంది. ఇది డైరెక్ట్ వేసేసుకుంటే, పిండిలో వేసేసుకుంటే మనకు ఉండలు కట్టేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ థిక్ కన్సిస్టెన్సీలో చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ లూజ్ వాటర్ వేసేసుకున్నారనుకోండి మనకి బూర అన్నది సరిగ్గా రాదు.
అందుకోసమని ఇక్కడ చూసుకుని వేసుకోండి. చూసారు కదండి, ఇలా వాటర్ వేసుకుని ఇలా థిక్గా కలుపుకోవాలన్నమాట. ఒక గ్లాసు మినపగుళ్ళు రుబ్బుకి నేను ఇక్కడ 2 గ్లాసుల వరిపిండి ముద్దను వేస్తున్నానండి. బూరు వేసుకునేటప్పుడు కరెక్ట్ మెజర్తో వేసుకోకపోతే మళ్ళా బూరు అన్నది గట్టిగా రావడం, సాగడం, లేదు అంటే కనుక నూనెలో వేసినప్పుడు బూరి రాకుండా మనకి ఎక్కువగా వాటర్ వేసేసామనుకోండి, అది మనకి బూర అన్నది సరిగ్గా రాదు, షేప్లో రాకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బూరు వేసుకున్నప్పుడు కొంచెం చూసుకొని జాగ్రత్తగా కరెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను వరిపిండి ముద్దను వేసి ఈ మినపరుబ్బులోని శుభ్రంగా కలిపేస్తున్నాను. ఇప్పుడు తయారు చేసుకునేటువంటి ఈ బూరిపిండి ఏదైతే ఉందో దీన్ని మనం పక్కన పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుంటే ఇందులో మనం ఆల్రెడీ బెల్లం తురుము అనేది వేసాం కదండి. ఈ బెల్లం తురుము చక్కగా కరిగి మంచి కలర్ వస్తుందన్నమాట. అలా అవ్వడం కోసమని ఒకసారి ఇలా కలిపేసుకుని ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకుందాం. చూసారు కదండి, ప్రసాదం చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా దగ్గరికి వచ్చింది కదా, అంటే మనకి ఇక్కడ బాల్స్ చుట్టుకోవడానికి ఈజీగా మనకి ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది చల్లారినాక వీటిని బాల్స్ చుట్టేసుకోవడమే. ఇక్కడ నేను బూరు వేసుకోవడానికి కళాయిలో ఆయిల్ వేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఈ ఆయిల్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోమాకండి. ఎందుకు హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దన్నానంటే ఆయిల్ బాగా మరిగిపోయి మనం బూరు వేసిన వెంటనే పైన వెంటనే రంగు వచ్చేస్తుంది, లోపల కొంచెం పచ్చి పచ్చిగా ఉడకదనమాట. అలా కాకుండా ఉండాలంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఆయిల్ మరుగుతూ ఉండంగా మనం ఈ ప్రసాదం బాల్స్ అనేది చేసుకుందాం. చూడండి, ఇదిగోండి మన బూరిలోకి ప్రసాదం బాల్స్ని ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాల్స్ అన్నిటిని చేసుకుని ఇలా ప్లేట్లో పెట్టేసుకోండి. మనకి బూరెలు వేసినప్పుడు ఈజీగా ఉంటుంది అనమాట. షేప్ అవుట్ అయిపోకుండా చక్కగా బూర అన్నది కరెక్ట్గా వస్తుంది. ఇలా ప్రసాదాన్ని దీంట్లోకి ఒకసారి డిప్ చేసుకుని బూరు వేసుకోండి. మనకి పండగలప్పుడు దేవునికి నైవేద్యంగా పెట్టడానికి బూరెలన్నీ వేసుకుంటాం కదా, అలాంటప్పుడు ఇలాగా సింపుల్గా అయిపోయేటువంటి ప్రసాదం బూరెలు చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, ఇలాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోవాలి. డార్క్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనకి వేయించుకుంటే సరిపోతుంది. అంతేనండి, మన ప్రసాదం బూరెలు రెడీ అయిపోయింది. చాలా సులువుగా ప్రసాదం బూరెలు చేసుకోవచ్చు. మనకి పండగలప్పుడు నైవేద్యానికి దేవుని దగ్గర నైవేద్యం పెట్టడానికి, అలాగే మనకి ఎప్పుడైనా సరే బూరెలు తినాలనిపించినప్పుడు మనకి పూర్ణం బూరెలు కొంచెం టైం ఎక్కువ ప్రాసెస్ తీసుకుంటుంది కదా, మనకి బూరెలు తినాలనిపించినప్పుడు ఇలాగా ప్రసాదం చేసుకుని ప్రసాదంతో బూరెలు వేసుకుంటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. అలాగే చాలా తక్కువ సమయంలో కూడా అయిపోతాయి. మీకు నచ్చిందా అండి ఈ రెసిపీ? మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. అలాగే మరిన్ని రెసిపీస్ కోసం మన misan vantillu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.